ధనుస్సు రాశి వారికి కొన్ని కొన్ని కార్యముల యందు ఆ పురోగతి ఆశించిన రీతిలో లేకపోవడం చేత కొంత మానసికమైనటువంటి ఆందోళన, వైక్లభ్యము కనబడుతున్నది. కానీ నిజమేమిటి అంటే మీరు అనుభవిస్తున్నటువంటి మానసిక వైక్లభ్యము తాత్కాలికమే. ఎందుకంటే మీరు ఊహించిన దానికన్నా ఉన్నత పురోగతితోటి మీ పనులు పూర్తవుతాయి. కొద్దిగా ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి అంతే. మీరు ఆందోళన చెందడం వలన అక్కడ పని పూర్తవుతుంది, పూర్తి అవ్వదు అన్న నిజాన్ని మీరు గ్రహించాలి. మనస్సుని దైవం వైపు మళ్లించాలి. ప్రతిబంధకాలను ఈ అడ్డంకుల్ని తొలగించేటువంటి దైవాన్ని ఆశ్రయించటం వలన ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్ని మనం అధిగమించవచ్చు అన్న నిజాన్ని మీరు గ్రహించాలి. కొంత మానసికమైనటువంటి అస్థిరత, అవకాశాలు కోకొల్లలుగా మీ ముందుంటాయి. వాటిని అందుకోవడానికి కూడా ఒక రకమైనటువంటి సంశయం ఏర్పడేటువంటి పరిస్థితిలో ఉంటారు. కానీ ఆఖరిగా విజయాన్ని సాధిస్తారు. ఈ సంశయ స్థితి నుంచి ఉన్నతమైనటువంటి ఒక సాలోచనా స్థితిలోకి మీరు వెళ్ళగలుగుతారు. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీతో మాట్లాడుతున్న ప్రతి వ్యక్తి, మిమ్మల్ని మెచ్చుకుంటున్న ప్రతి వ్యక్తి మీకు మిత్రుడే అనేటువంటి భావన నుంచి దూరముగా ఎవరు మంచి ఎవరు చెడు అనేటువంటి నిజాన్ని తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితిలో మీరున్నారు. అయిన వాళ్లే శత్రువులుగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఏ వ్యక్తితో మీరు వ్యవహారం చేస్తున్నా ఆచితూచి చెయ్యండి. కొంత అధికమైనటువంటి శారీరక శ్రమ ఉన్నప్పటికీ ఫలితం బాగుంటుంది. స్థిరాస్తి మూలకమైనటువంటి వ్యవహారముల యందు విజయం ఉంటుంది. సంతాన మూలకమైనటువంటి ఆనందము మీ దరి చేరుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది సమయం. ఇంతకు ముందు మీరు అనుభవించినటువంటి ప్రతికూలత తొలగిపోయి మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి ఉన్నత వర్గం మిమ్మల్ని ఆదరిస్తుంది. కళారంగాల్లో ఉన్న వారికి అనుకూలమైనటువంటి సమయము ఏ లోటు లేకుండా చక్కగా ముందుకు వెళుతుంది. వ్యాపారస్తులకి, విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయము. లాభాల దిశగా మీ వ్యాపారము, మీ ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతతోటి మీ విద్య రెండు చక్కగా దిగ్విజయంగా ముందుకు వెళతాయి. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతినిత్యము కూడా దుర్గా అష్టోత్తర శతనామావళితోటి అమ్మవారికి కుంకుమ పూజ షోడశోపచారాలతో చేయించుకోవడం, నెలలో ఒక చోట ఎక్కడైనా చండీ హోమం జరిగితే ప్రత్యక్ష పరోక్ష భాగస్వామ్యాలు ఏవైనా ఉంటే అందులో భాగస్వామ్యం తీసుకోవడం, లేదా వీలుంటే మీ ఇంట్లో చండీ హోమం చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితం. అది కుదరనటువంటి వారు దుర్గాదేవి ఆలయంలో పూజ చేసుకున్న పిదప 16 ప్రదక్షిణలతోటి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని ప్రార్థిస్తూ ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరింత సౌఖ్యాన్ని పొందాలని ప్రార్థిస్తూ